విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమం వైస్ ఎంపీపీ ఇందుకూరు శుభలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించగా మండల రెవెన్యూ అధికారి కిరణ్ కుమార్, మండల స్థాయి నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట మండల వీరనారాయణ గ్రామంలో ఇరవై రెండు సంవత్సరాల క్రితం గొల్లు కృష్ణమ్మ భర్త రామనాయుడు పేరు మీద కొనుక్కున్న సర్వే నెంబర్ నలభై ఆరు బై పద్దెనిమిది పి కలిగిన భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకొని వన్ బి పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉన్నా కూడా సదరు రిజిస్టర్ అయిన భూమిని మమ్మూరు రవి పేరు మీద ఎమ్మార్వో కిరణ్ కుమార్ మరియు విఆర్ఓ మహాలక్ష్మి మార్చారని ఫిర్యాదు చేశారు. ఈ విషయం పూర్తి వివరాలు తెలుసుకుని వైస్ ఎంపీపీ ఇందుకూరు శుభలక్ష్మి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మార్వో కిరణ్ కుమార్ ని పూర్తి డాక్యుమెంట్స్ కలిగి ఉన్న గొల్లు కృష్ణమ్మ యొక్క భూమిని ఏ విధంగా మార్చారు ముమ్మూరు రవి పేరు మీద అని ప్రశ్నించగా నిమ్మకు నీరెత్తినట్టు ఎమ్మార్వో వ్యవహరించిన తీరు అనేక ప్రశ్నలకు తావిచ్చింది. లంచం మత్తులో అధికార దుర్వినియోగం ఛాయలు కనిపిస్తున్నాయంటూ సదరు కృష్ణమ్మ మీ దృష్టికి తీసుకువచ్చిన ఇంతకాలం ఎందుకు సర్వే చేయించలేదని, సర్వే చేయడానికి ఎంత సమయం పడుతుందని, నిబద్ధత పని చేయకపోతే సెలవు పెట్టి ఇంటికి వెళ్ళిపోవాలంటూ సూచించారు. సదరు కృష్ణమ్మకు న్యాయం జరిగేలా చర్యలు చేపడతామని వైస్ ఎంపీపీ ఇందుకూరు శుభలక్ష్మి హామీ ఇచ్చారు. అన్యాయం చేసిన అధికారులు తగిన రీతిలో శిక్షించే విధంగా చర్యలు చేపడతామంటూ మీడియాకు తెలియజేశారు.
అది
ఆక్యుపేషన్ రోడ్డు వేసేసారు, చెరువులు ఆక్యుపేషన్ చేసి రోడ్లు వేసేసారు అని చెప్పి మీరు గత ఎన్ని రోజులుగా ప్రతి మీటింగ్ లో మనం మూడు నాలుగు మీటింగ్ల నుంచి మాట్లాడుకుంటున్నాం, పేపర్లలో చూస్తున్నాం. మేము రీసర్వే, మీ రీసర్వే గవర్నమెంట్ ప్రభుత్వం చేసిన రీసర్వేలో రోడ్డు సెంటర్లో మార్క్ చేస్తున్న ఈ రాళ్ళు చూడండి, ఇవి మన ప్రభుత్వం వేసిన రాళ్ళే. మరి దానికి చర్యలు తీసుకోకపోవడానికి ఏంటి కారణం? మీరు మీరు ఎంఆర్ఓగా ఇక్కడ రిపోర్ట్ ఏమిచ్చారంటే, ఇదేంటి పట్టా భూముల్లో రోడ్డు నిర్మించడానికి నిమిత్తము రెండు వేల పదహారో సంవత్సరంలో సదరు రైతుల అనుమతితో గ్రామ పంచాయతీ తీర్మానం పొందినట్లు కాపీ సమర్పించారు. ఇప్పుడు డి పట్టా భూమికి పంచాయతీ ఎలా తీర్మానం ఇస్తారు సార్? నాకైతే తెలియదు. పంచాయతీ ఇవ్వచ్చా తీర్మానం డి పట్టా భూమికి?
డిపార్ట్ కలెక్టర్ పర్మిషన్ ఇవ్వడానికి లేదు మేడం.
గవర్నమెంట్ ల్యాండ్కి పంచాయతీ ఎలా తీర్మానం చేస్తారు సార్? పంచాయతీ ఎలా తీర్మానం చేస్తుంది
అవి లేవు మేడం. ఆ ఎండార్స్మెంట్ని ఒకసారి చూస్తాం. అది పాత తహసీల్దార్ గారు ఇచ్చారు.
సార్? ఇది చూస్తాను చూస్తాను అనుకోవడానికి ఇది దగ్గర గత మీరు చూస్తున్నారేమో, గత సంవత్సరం నుంచి ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి పేపర్లో ఇష్యూ వస్తా ఉంది.
ఒకసారి వెరిఫై చేస్తాం మేడం.
ముసిడిపల్లి గ్రామం గురించి రకరకాలుగా మీరు చూస్తా ఉన్నారు. ఇంకో చెరువులు కూడా ఆక్యుపై చేసేసి దాన్ని లేఅవుట్లు వేసుకుని వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. మరి అలాగే ఇంకో పెద్ద సమస్య జిందాల్ ఉంది. జిందాల్లో కూడా భూములు రైతులకి డబ్బులు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేస్తారు. మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు సార్? చాలా మంది రైతులకి డబ్బులు అందలేదు, రిజిస్ట్రేషన్ చేసేసారు.
మరి అలాగే ఇంకా బాగా మాకు షేర్లు ఉన్నాయి. ఆ భూములు పోగొట్టుకున్న వాళ్ళందరికీ కూడా షేర్లు ఉన్నాయి. ఆ షేర్లు ఇవ్వకుండా అక్కడ జిందాల్ ఫ్యాక్టరీ పెడతామని రైతులు ఇచ్చారు భూములు. ఎందుకంటే అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలకు ఉపాధి కలుగుతుంది, ఒక ఫ్యాక్టరీ వస్తుంది, ప్రాంతం.